హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. రైతు వారీగా అనేది ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి కట్ట? మొత్తం 50 గొర్రెలు. పిల్లలు ఏం లేవు, అన్ని 2 పిల్లలు ఉన్నాయా? ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం కట్ట మనకి 50 గొర్రెలు, 2 పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి సూటు గొర్రెలు. దగ్గర దగ్గర ఒక నెల లోపల దానికి దగ్గర దగ్గర కొన్ని ఒక 20 గొర్రెలు దాకా కనిపిస్తున్నాయి మనకి. గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. ఈ కట్ట 50 గొర్రెలు అయితే మనకి ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఎంతకు వస్తాయి, గొర్రెలు అనేది నీట్గా చూపించి జత ప్రైజ్ ఎంత, అడ్రస్ ఎక్కడ అనేది, జీవాలు అనేది ఒకసారి చూపిస్తాను సార్. ఓకేనా? జీవాలన్నీ మనకి ఏదైనా పొల్లు లేకపోయినా కూడా తీసేసి బేరం చేసుకోవచ్చు. ఒకసారి గొర్రెలు అనేది చూపించానంటే డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓ రైతా, నేను తీస్తారా? నా పెద్ద రైతు, ఊర్లో పెద్ద రైతు అని చెప్తారా? గొర్రెలు అమ్ముతా అంటూ మళ్ళీ ఎవరైనా వస్తే అమ్మనంట. గొర్రెలు అమ్ముతానంటూ గొర్రెలు ఎవరైనా వస్తే అమ్మనంట. సరే, ఆ మందలో ఏం చెప్పు. ఆమె అడుగుతుంది, ఫోన్ చేస్తుంది. గొర్రెలు కూడా వస్తుంది నీ కూడా రమ్మనేనా? గొర్రెలు అంకేనా అయిందా? రెండో పెళ్ళి చేసుకుంటావు అయితే ఇంట్లో ఉండాలని ఏం చేస్తావా? సరే, గొర్రెలు కూడా వస్తుంది అట్లే. కానీ కట్ట అనేది ఒకసారి మనకి నెల లోపల మొత్తం మనకి ఒక నెల లోపలైన గొర్రెలు అనేది ఇక్కడ కనిపిస్తున్న అదే టైప్ మనకి పాకాలు. అదేలే, ఇగో ఇవన్నీ మనకి పాకాలు. ఒక నెల లోపలైన గొర్రెలు అనేది ఎక్కువ మనకి ఒక 20 గొర్రెలు పైనే ఉన్నాయి బ్రదర్. 20 గొర్రెలు అనేది మనకి పాకాలు ఉండే గొర్రెలు అనేది 20 గొర్రెలు సూటి మీద అనేది ఉన్నాయి. మిగతాయి ఒక నెల అటు ఇటు అనేది రెండో నెలలో మిగతా ఈనేదానికి అవకాశం ఉంది. పిల్లలు కూడా 2 పిల్లలు మాత్రమే వస్తాయి బ్రదర్. 50 గొర్రెలకి 2 పిల్లలు మాత్రమే వస్తాయి. గొర్రెలు అది మనకి దగ్గరగా ఒక నెల లోపల దానికి ఒక వారం 10 రోజులు అయిన గొర్రెలు కూడా మనకి ఉన్నాయి. ఈ మనకి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఎంతకు వస్తాయి, ఇది అడ్రస్ అనేది అయితే మాట్లాడదాం. జీవాలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను బ్రదర్, ఎందుకంటే మీకు పొల్లు లేని గొర్రెలు అంటే ఏం లేవు కదన్నా.
ఏం లేవు, తీసేయమను.
ఈ గొర్రెను పట్టుకో, ఇది ఇది దాన్ని ఒక్కసారి చెక్ చేద్దాం. ఓకే, ఇంకేదైనా ఇంకేముంది? ఈ కరుగును పట్టుకో. ఇంకేముంది? పెద్ద గొర్రెను పట్టుకో. ఆహా, లే అట్ట కాదులే, సోదు వాళ్ళు రారు మన దగ్గరికి, మన వీడియో చూసే వస్తారు. ఒక క్లారిటీ చూపించాలి వాళ్ళకి. ఓకే, 3 గొర్రెలు. ఇంకేముంది? అంతేలే. ఓకేనా, మనకి డౌట్ ఉండే గొర్రెలు ఒక 3 గొర్రెలు వరకు చూసా, అయినా కూడా ఇంకా ఒక 2 గొర్రెలు కానీ చూస్తాను నేను. ఈ గొర్రెను చూసామా? ఈ గొర్రెను చూసినామన్నా మనం? ఈ గొర్రెను చూసామా? ఇది ఇది చూడదే కదా ఇదే.
చూడు, నిండు చూడు.
ఓకే, ఇంకేముంది? ఇది పట్టుకో, మొత్తం పళ్ళ పొందును పట్టుకో, పళ్ళ పొందుని పట్టుకో. చూడుది, ఇది కూడా నిండు చూడుది.
చిట్టి పుల్లు ఉన్నాయా? చిట్టి పుల్లు అయ్యా. ఓకే, మనకి కొన్ని చిట్టి పుల్ల ఏదైనా డౌట్ ఉంటే అట్టాడి ఎన్ని ఉన్నాయి చూపిద్దాం.
30 ఉన్నాయి, నాలుగు పంటాయి.
నాలుగు పంట
ఎంతో
మనకి, నాలుగు పంట ఇలాంటి కొదాలు అనేది మనకి 30 కొదాలు అనేది మనకి ఈ కట్టలు అనేది వస్తాయి.
30.
మిగతాయి ఒక 6 పళ్ళ మీద, రెండు పళ్ళ మీద ఏదైనా ఉన్నాయా?
లేవు.
లేవు.
ఎన్ని? 30 ఉన్నాయి.
30 వస్తాయి.
ఇదో.
రెండు పంట మీద ఉంది, నాలుగో పళ్ళు వేస్తుంది.
ఇదో ఇదో. నాలుగు కూడా ఉంది.
ఇంకా మనకి ఇలాంటి కొదాలు, ఇలాంటి బొంతులు అనేది నాలుగు పళ్ళ మీద అనేది 30 కొదాలు అనేది మనకి ఇలాంటి కట్టలు అనేది ఉన్నాయి ఈ కట్టలో. ఇంకా 6 పంట మీద అనేది మనకి తక్కువే ఉన్నాయి. ఎక్కువ మనకి 4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద కూడా తక్కువే ఉన్నాయి.
30.
మేఘ 4 పళ్ళ మీద ఉన్నాయి ఎక్కువ. ఇలాంటి కట్ట అనేవి ఉన్నాయి. ఈ కట్ట జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, మనకు వచ్చేసి 4 పళ్ళ మీద అనేది ఎక్కువగా 30 కొదాలు అనేది బొంతులు అనేది ఉన్నాయి. అన్ని సూటు గొర్రెలు దగ్గర దగ్గర ఒక నెల గొర్రెలు, నెల లోపలైన గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఒక రెండో నెల కొన్ని ఈనేదానికి ఉన్నాయి. లేత వరుస కట్ట. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా గొర్రెలు అనేది పళ్ళు కళ్ళు అన్ని చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం అయితే ఉంటుంది. ఇక్కడ రైతును కూడా నేను ఫైనల్ రేట్ కూడా అడిగాను. ఎందుకంటే మీరు 28,000కు చెప్తున్నారు కదన్నా, ఎంతకు వస్తాయని ఇలాంటి కాల్స్ అనేది చేస్తున్నారు. కాబట్టి ఫైనల్గా మనకి 26,500 ఫైనల్ రేట్ అన్న, ఇంకా బేరం అయితే లేదు. సరే, మీరు జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్ని చెక్ చేసుకొని మీకు ఏదైనా నచ్చకపోతే ఏదైనా ఒకటి రెండు చూసుకొని ఆ తర్వాత అనేది బేరం చేసుకోండి. లేదు సెలెక్ట్ పరంగా ఇంకేదైనా మీకు 40-30 అంటే అది రేటు మారిపోతుంది. కాబట్టి కట్ట మీద అంటే ఒక రీజనబుల్ రేటుకు ఉంటుంది. మనకి అన్ని సూటు గొర్రెలు ఈ 50 గొర్రెలకి 2 పిల్లలు మాత్రమే వస్తాయి. జత ప్రైజ్ అయితే మనకి 28 కనపడుతున్నాయి. అన్నీ మనకి పొదుగులు అనేది చేస్తున్నాయి.
30 ఉన్నాయి.
30 కొదాలు అనేది మనకి ఇదే టైపు 4 పళ్ళ మీద అనేది ఉన్నాయి.
నాలుగు పంటాయి.
ఇవి ఫైనల్గా మనకి 26,500కి ఫైనల్ రేట్ అన్న, ఇంకా బేరం అయితే లేదు. జీవాల దగ్గరికి వచ్చి చూసుకొని మీకు నచ్చిన వాళ్ళు కాల్ చేయండి. ఇవి కాకపోయినా వేరే కట్టలు కూడా ఉన్నాయి, వచ్చారంటే చూద్దాం, మనకి ఎక్కడ నచ్చితే అక్కడే తీసుకుందరు. కానీ లేత వరుస కట్ట 4 పళ్ళ మీద అనేది మనకి 30 కొదాలు అనేది ఈ కట్ట మీద వస్తాయి. గొర్రెలు కూడా నెల లోపల ఈనే గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి బ్రదర్, కాబట్టి అర్థం చేసుకుని. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు, మా విలేజ్కి దగ్గరలో అయితే ఉన్నాయి మనకి. రాపూరు ఇక్కడ పక్క ఛానల్ కూడా పెడుతున్నారు. పెంచుల కోన అన్నా కూడా మా ఏరియా బ్రదర్, కాదే పెంచుల కోన రాపూరు అదే రూటు. మా విలేజ్కి పెంచుల కోనకి ఒక 5-6 7 కిలోమీటర్ల డిఫరెంట్ ఉంటుంది. రాపూరు పెంచుల కోన పల్లెలు అన్నీ ఉండేది ఒకే కట్ట, ఒకే దగ్గర కాదు, పక్కన పల్లెలు అనేది ఉంటాయి. జీవాల దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.